తల్లి ఏడ్వ వినక తనయాలు వగచిన జాలిపడెడివాడు జడుడు మహిని. తారతమ్యమెరుగ నేరని పశువువాడు విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, తల్లి ఏడ్వ వినక తనయాలు వగచిన జాలిపడెడివాడు జడుడు మహిని. తారతమ్యమెరుగు నేరని పశువువాడు విశ్వదాభిరామ వినురవేమ. భావం: తల్లి ఏడుస్తుంటే పట్టించుకోకుండా భార్య ఏడుస్తుంటే జాలిపడేవాడు మూర్ఖుడు. వాడు తల్లికి భార్యకి మధ్య తేడా తెలియనటువంటి జడుడు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.